చేయించుకున్నారని చెప్పి తర్వాత ఫొటోస్ పెడుతున్నారు కదా. మరి ఆ బిఫోర్ ఉన్నప్పుడు నాకు పీసీఓడి కొంచెం ఎక్కువగా ఉంటూ ఉన్న సమయంలో, కాలేజ్కి వెళ్ళినప్పుడు, స్కూల్లో టెన్త్ గ్రేడ్ ఆ టైంలో అందరూ ఏడిపించేవారు అనమాట. ఇంకా బయట వాళ్ళు తెలుసు కదా ఎలా ఉంటారో, అబ్బాయి ఫేస్లా ఉంది, అబ్బాయి ఫేస్లా ఉంది, మగోడ్లా ఉంది అని చెప్పి ఏడిపిస్తుంటే ఇంటికి వచ్చి మమ్మీ డాడీ వాళ్ళకి కూడా చెప్పకుండా నేను ఏడుస్తూ ఉండేదాన్ని. ప్రభా, నా ఫేస్ ఇలా ఉంది అని చెప్పి, నాకు ఉన్న పీసీఓడిని బట్టి, నాకు నా ఫేస్లో వచ్చే మార్పులు, నా బాడీలో వచ్చే మార్పులను బట్టి ఇలా అంటున్నారు ప్రభా అని చెప్పి నేను, దేవా అందరూ మరలా అటు అలా అన్న వాళ్ళందరూ నోర్లు మూయించు ప్రభా, నా నా యొక్క పీసీఓడి నుంచి నాకు స్వస్థత దయచేయని చెప్పి I used to pray, I used to pray and I used to also pray that నేను ఎప్పుడు కూడా ఈ విషయం వల్ల ఆ, నాకు పిల్లలు లేరు అని చెప్పి అందరూ మాక్ చేసే స్థితికి కూడా నేను తెచ్చుకోకూడదు అని చెప్పి నేను ప్రార్థన చేసి చేసి ఉన్నప్పుడు, when the P C O D got better, when the symptoms got better, when I could start managing my diet and continued praying, నా దేవు దేవుడు నాకు నా ఫేస్ని కూడా, నా ముందున్న ఫేస్ మంచిగా పీసీఓడి లేనప్పుడు హెల్దీ ఫేస్ దేవుడు నాకు ఇచ్చాడు. అండ్ చాలామంది అడుగుతూ ఉన్నారు, ఇప్పుడు ఫాస్టింగ్ ఉంటున్నారా అంటే, లేదండి, నేను ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని చెప్పిన విషయం, నాకు పీసీఓడి సివియర్గా ఉన్నప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే there's a fasting window window and an eating window. మనం తినే సమయం ఉంటుంది అండ్ సిక్స్ తర్వాత లేకపోతే సెవెన్ తర్వాత డిన్నర్ తిన్ తినకుండా మార్నింగ్ తినడం, that is intermittent fasting. ఇప్పుడైతే since I'm pregnant, I'm not fasting. I'm eating healthy food and I'm praying.